నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం సాంస్క్రిట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్లను ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలకు సెమ్ 1 నుండి సాంస్క్రిట్కు ఇంపార్టెంట్ క్వశ్చన్లు అనేటటువంటి ఏవి ఎట్లా వస్తాయి అనేటటువంటి చూద్దాం. అయితే సిలబస్లో మొత్తం 4 యూనిట్లు ఉంటాయన్నమాట. సో సిలబస్ అనేటటువంటిది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే మొత్తం 4 యూనిట్లు ఉంటుంది. ఈ 4 యూనిట్లో యూనిట్ 1లో నుంచి మరియు యూనిట్ 2లో నుంచి ఇంపార్టెంట్ క్వశ్చన్లు అనేటటువంటివి 4 క్వశ్చన్లు ఉండడం జరుగుతుంది. సో శ్లోకాలతోని 2 లెసన్లు ఉంటాయి, యానిటేషన్లకు సంబంధించినటువంటి టాపిక్తో 2 లెసన్లు ఉంటాయన్నమాట. సో ఇక్కడ అంటే అన్నిట్లలో శ్లోకాలు ఉంటాయి, కాకపోతే మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేటటువంటిది అనమాట. ఇక యూనిట్ 3 అనేటటువంటిది జస్ట్ షార్ట్ క్వశ్చన్లో ఒకటి కవర్ చేసి లాంగ్ క్వశ్చన్లో ఒకటి కవర్ చేసే విధంగా ఉండడం జరుగుతుంది. యూనిట్ 4 కూడా అంతే, షార్ట్ క్వశ్చన్లో ఒకటి లాంగ్ క్వశ్చన్లో ఒకటి కవర్ చేసే విధంగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ పదాలు ఎక్కువ వస్తాయి కాబట్టి క్వశ్చన్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా జరుగుతుంటుంది అనమాట. ఒక్కొక్క యూనివర్సిటీకి ఒక్కొక్క రకంగా ఉండవచ్చు. సో మొదట క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ని చూద్దాం. ఇంపార్టెంట్ క్వశ్చన్లు వాటితోనే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి ఉంటుంది, ఎందుకంటే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఇదే ఇంపార్టెంట్ క్వశ్చన్ అని చెప్పడానికి లేస్తుంది. సో ఇంపార్టెంట్ క్వశ్చన్ ఎట్లా గుర్తించగలగాలి మనం? ఇంపార్టెంట్ క్వశ్చన్లను గుర్తించడమే ఇంపార్టెంట్ టాస్క్ అని నేను అంటుంటా కదా. సో అట్లా ఇంపార్టెంట్ టాపిక్ చూస్తే 80 మార్కులకు గానుండే ఈ క్వశ్చన్ పేపర్ 3 గంటల టైం ఉంటుంది కదా. సాంస్క్రిట్కి సంబంధించి విభాగ్ ఆ అంటే ఆ మాత్రకు సంబంధించినటువంటి దాంట్లో 20 మార్క్స్ అనేటటువంటి ఉండడం జరుగుతుంది. దీంట్లో వివిధ పర్యాయాలుగా 6 డిఫరెంట్ క్వశ్చన్స్ అనేటటువంటివి ఉండడం జరుగుతుంది. ఈ 6 డిఫరెంట్ క్వశ్చన్లో ఫస్ట్ క్వశ్చన్ అనేటటువంటిది శ్లోకానికి సంబంధించి ఇక్కడ చతుర్ప్రశ్న సమాధానం అని చెప్పి చెప్తున్నా. అంటే 4 ప్రశ్నలకు సమాధానాలు రాయండి, ఈచ్ క్వశ్చన్ క్యారీ 5 మార్క్స్ అని చెప్తున్నాను అనమాట. సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? ట్రాన్స్లేషన్. ఈ ట్రాన్స్లేషన్ అనేటటువంటిది దేని నుంచి వస్తుంది? ముదాభిషక్తం వరదత్వం మర్యాసి అనేటటువంటి యూనిట్ 1 నుంచి ఫస్ట్ లెసన్ ఫస్ట్ క్వశ్చన్ అంతే. ఇక నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ అనేటటువంటిది డిఫరెంట్ డిఫరెంట్గా రావడం జరుగుతుంది. ఇది ధర్మబద్ధో దౌహారిక సెకండ్ యూనిట్ ఫస్ట్ లెసన్ అనమాట. ఫస్ట్ క్వశ్చన్ ఏమో ఫస్ట్ యూనిట్లో ఫస్ట్ లెసన్, సెకండ్ క్వశ్చన్ ఏమో సెకండ్ యూనిట్లో ఫస్ట్ క్వశ్చన్ అనమాట. సో గుర్తుంచుకోండి. ఇక థర్డ్ క్వశ్చన్ అనేటటువంటిది ఒక శ్లోకానికి సంబంధించి మొదట కొంత ఇచ్చి చివర కొంత ఇచ్చి మధ్యలో అంతా పూరించండి అని చెప్పి రావడం జరుగుతుంది. సో ఇది శ్లోక పూర్ణయత అని చెప్పి ఏదైతే థర్డ్ క్వశ్చన్ ఉన్నదో దాని నుంచి ఏష ధర్మ సనాతన అనేటటువంటిది యూనిట్ 3 నుంచి వచ్చేటటువంటి లెసన్. ఇక యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3 ఈ 3 యూనిట్ల నుంచి మూడు మూడు క్వశ్చన్లు రావడం జరుగుతున్నాయి. కానీ ఫస్ట్ యూనిట్లో నుంచి ఫస్ట్ లెసన్, సెకండ్ యూనిట్లో నుంచి ఫస్ట్ క్వశ్చన్, థర్డ్ యూనిట్లో మాత్రం సెకండ్ క్వశ్చన్తో ఈ థర్డ్ క్వశ్చన్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఇక ఫోర్త్ క్వశ్చన్ అనేటటువంటిది కూడా మళ్ళీ షార్ట్ క్వశ్చనే ఉండడం జరుగుతుంది. ఈ ఫోర్త్ క్వశ్చన్ అనేటటువంటిది ముదాభిషక్తుం వరదత్వం అర్హసి అనేటటువంటి టాపిక్ నుంచి, అంటే ఫస్ట్ యూనిట్లో ఫస్ట్ క్వశ్చన్తోనే రావడం జరుగుతుంది. ఇక ఫిఫ్త్ క్వశ్చన్ అనేటటువంటిది అనువాదానికి సంబంధించినటువంటిది, మళ్ళీ ఇది కూడా ట్రాన్స్లేషన్కి సంబంధించినటువంటిది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ ట్రాన్స్లేషన్కి సంబంధించి ఒక్కొక్కసారి ఒక్కొక్క లెసన్లో వస్తుంది, గుర్తుంచుకోండి. లెసన్లు అన్నీ కవర్ అయ్యే విధంగా వస్తుంది. ఇక సిక్స్త్ క్వశ్చన్ అనేటటువంటిది సంధినాంకు సంబంధించినటువంటి టాపిక్ అనమాట. ఈ సంధినాం అనేటటువంటిది కంప్లీట్గా యూనిట్ 4లో ఉన్నటువంటి ఫస్ట్ ఒక క్వశ్చన్ నుంచి, అంటే యూనిట్ 4లో ఫస్ట్ టాపిక్ నుంచి రావడానికి ఆస్కారం ఉందన్నమాట. ఈ సిక్స్త్ క్వశ్చన్ అనేటటువంటిది కంప్లీట్గా యూనిట్ 4 అని గుర్తుంచుకోండి. ఇక ఈ క్వశ్చన్లు ఈ విధంగా ఉంటే నెక్స్ట్ పార్ట్ బిలో క్వశ్చన్లు అనేటటువంటివి ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ విభాగ్ ఆకు సంబంధించి మిగతా అన్ని పేపర్లు ఆర్ ఆప్షన్తో ఉన్నట్లు సాంస్క్రిట్ కూడా ఆర్ ఆప్షన్తో ఏముండదు. జస్ట్ ఒక క్వశ్చన్ మాత్రమే ఆర్ ఆప్షన్ ఉండి మిగతా అన్ని క్వశ్చన్లు డైరెక్ట్ సింగిల్ వర్డ్తో కానీ లేదంటే శ్లోకానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఉంటాయి. సో సెవెంత్ క్వశ్చన్ చూడండి, 4 ఇచ్చిండ్రు. ఆ మాత్ర, ఆ మాత్ర, ఈ మాత్ర, ఈ మాత్రకు సంబంధించి ఏదైతే 4 ఇచ్చిండ్రు కదా, ఈ దీనికి సంబంధించి మొదటి ఆ, రెండో ఈ మరియు ఈకి సంబంధించి 4 శ్లోకాలు ఉంటాయన్నమాట. ఈ 4 శ్లోకాలు దేని నుంచి వస్తాయి? హిమాలయో నామ్ నగాదిరజః యూనిట్ 1లో నుంచి ఉన్నటువంటి సెకండ్ లెసన్ అయినటువంటి హిమాలయో నామ్ నగాదిరజః అని చెప్పి దానికి సంబంధించి ప్రతిపదార్థ తాత్పర్యం అనేటటువంటిది ఈ శ్లోకానికి సంబంధించి సెవెంత్ క్వశ్చన్ ప్రతిపదార్థానికి సంబంధించి ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ అనేటటువంటిది ఆర్ ఆప్షన్తో ఉంటుంది. మీకు కాన్స్టెంట్ ఎయిత్ క్వశ్చన్ అనేటటువంటిది అథవా అని చెప్పి, అంటే ఇది లేక ఇది అని చెప్పి ఆర్ ఆప్షన్తో వచ్చి 2 లెసన్లు వస్తాయన్నమాట. అందులో 2 లెసన్లు ఏంటేంటి? ధర్మబద్ధో దౌహారిక అనేటటువంటి పాఠ్యాంశం యూనిట్ 2లో ఉండేటటువంటిది, కృతజ్ఞే నాస్తి నిష్కృతి అనేటటువంటి పాఠ్యాంశం. ఇక్కడ చూడండి, మీకు లాజిక్ చెప్తాను. సెవెంత్ క్వశ్చన్ అనేటటువంటిది యూనిట్ 1 ఎస్ఏ క్వశ్చన్లలో ఈ సెవెంత్ క్వశ్చన్ అనేటటువంటిది యూనిట్ 1 గాను మరియు ఎయిత్ క్వశ్చన్ అనేటటువంటిది యూనిట్ 2 గాను రావడం జరుగుతుంది. సెవెంత్ క్వశ్చన్ యూనిట్ 1 మరియు ఎయిత్ క్వశ్చన్ యూనిట్ 2 నుంచి రావడం జరుగుతుంది అనమాట, గుర్తుంచుకోండి. ఇక మిగిలిన నైన్త్ క్వశ్చన్ అనేటటువంటిది చూడండి. నైన్త్ క్వశ్చన్ అనేటటువంటిది వివిధ రకాలుగా రావడం జరుగుతుంది. ఇది యూనిట్ 3 నుంచి వచ్చే అవకాశం, ఆర్ యూనిట్ 4 నుంచి వచ్చేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ 10th question చూడండి, సంధినామకు సంబంధించినటువంటిది ఒక పదం విడదీసి ఇవ్వబడుతుంది. దానికి సంబంధించినటువంటి సంధిని గుర్తించి మనం సంధికి సంబంధించినటువంటి సమాచారం రాయాలన్నమాట. ఇది కంప్లీట్గా యూనిట్ 4 10th question అనేటటువంటిది యూనిట్ 4 నుంచి రావడం జరుగుతుంది. ఇక ఇప్పుడు ఇంపార్టెంట్ క్వశ్చన్లకు సంబంధించినటువంటి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. చూడండి, మొదట సెక్షన్ ఏలో ఉన్నటువంటి క్వశ్చన్లే సెక్షన్ బిలో కూడా అట్లాగే వస్తాయి. ట్రాన్స్లేషన్ అని చెప్పి సెక్షన్ ఏలో ఉండడం జరుగుతుంది. సెకండ్ దాంట్లో మీకు కంప్లీట్గా శ్లోకానికి సంబంధించినటువంటి పద్య ప్రతిపదార్థాలు రాయాలి, అట్లాగే సంధినామం అనేటటువంటిది తెలియజేయాలి. 8th question అనేటటువంటిది సమ్మరీ రాసే విధంగా ధర్మబద్ధో దౌహారిక అనేటటువంటిది మరియు కృతజ్ఞ నాస్తి నిష్కృతి అనేటటువంటి సెకండ్ యూనిట్ నుంచి వచ్చింది. సో ఇంపార్టెంట్ క్వశ్చన్లు ఒకసారి చెక్ చేద్దాం. మొదట యూనిట్ 1లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్లు ఏంటి? యూనిట్ 1లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్లు అంటే రెండు లెసన్లు ఉన్నాయి. రెండు లెసన్లకు సంబంధించి ఇందులో యూనిట్ 1లో నుంచి వచ్చేటటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్లు ఏంటంటే సెక్షన్ బిలో ఉండేటటువంటి శ్లోకాలు అన్నమాట. ఈ సెక్షన్ బిలో ఉండేటటువంటి శ్లోకాలకు పద్యాలు ప్రతిపదార్థాలు రాసేటటువంటి ఈ రెండు లెసన్ల నుంచి మీకు 7th question అనేటటువంటిది ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. శ్లోకం వస్తుంది అనమాట. సో గుర్తుంచుకోండి. ఇక్కడ ఇంపార్టెంట్ క్వశ్చన్లు అంటే ప్రత్యేకమైనటువంటి ప్రొనౌన్సియేషన్ చెప్పడానికి ఉండదు. ఒక లెసన్ నుంచి ఈ టాపిక్ వస్తుంది అంటే 100% అదే టాపిక్ వస్తుంది. యూనిట్ 1 7th question, అట్లాగే సెక్షన్ ఏలో ఫస్ట్ క్వశ్చన్ మరియు ఫోర్త్ క్వశ్చన్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. ఇక యూనిట్ 2కు సంబంధించినటువంటి క్వశ్చన్ ఏంటంటే ఇది కంప్లీట్గా 8th question అనమాట. ఆర్ ఆప్షన్తో రావడం జరుగుతుంది కదా. ధర్మబద్ధ దౌవారిక ఫస్ట్ ఆగాను మరియు ఈ కృతజ్ఞ నాస్తి నిష్కృతి అనేటటువంటి సెకండ్ ఆగాను. ఇది ఆర్ ఆప్షన్తో క్వశ్చన్ అనేటటువంటిది 8th question important అనమాట. ఇక యూనిట్ 3కి సంబంధించినటువంటి చూస్తే పార్ట్ బిలో ఉండేటటువంటి 10th question మరియు పార్ట్ ఏలో ఉండేటటువంటి 6th question, అంటే 10th question 6th question అనేటటువంటి యూనిట్ 3 నుంచి, మరియు 5th question అట్లాగే 9th question అనేటటువంటిది కూడా యూనిట్ 3 నుంచే వస్తాయి. కాకపోతే ఇందులో 5th question యూనివర్సిటీని చేంజ్ అయ్యడం చేత డిఫరెంట్గా ఉండొచ్చు. ఉస్మానియా వాళ్ళకు ఒక రకంగాను, కాకతీయ వాళ్ళకు ఒక రకంగాను ఉండవచ్చు అనమాట. సో ఇవి ఇంపార్టెంట్ టాపిక్లు. వాటిలో నుంచి ఒకసారి మోడల్ పేపర్లు చూస్తే క్వశ్చన్లు మీకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి, నేను చెప్పినట్లు ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? ట్రాన్స్లేషన్. దేని నుంచి వచ్చింది? ముదాభిషక్తం వరదత్వం అరసి అనేటటువంటి దాని నుంచి వచ్చింది. సెకండ్ క్వశ్చన్ అనేటటువంటిది మళ్ళీ ధర్మబద్ధ దౌహారిక నుంచి రావడం జరిగింది. థర్డ్ క్వశ్చన్ అనేటటువంటిది కంప్లీట్గా ఏదైతే అసంపూర్ణంగా ఉన్నటువంటి శ్లోకాన్ని మనం పరిపూర్ణం చేయాలన్నమాట. ఇది దేని నుంచి వచ్చింది? ఏష ధర్మ సనాతన యూనిట్ 3 ఫోర్త్ యూనిట్ 3లో ఉన్నటువంటి సెకండ్ లెసన్ అనమాట, సనాతనికి సంబంధించినటువంటి శ్లోకాల నుంచి. ఇక యూనిట్ 4 అనేటటువంటిది డిఫరెంట్ డిఫరెంట్గా సందర్భ సహితకు సంబంధించినటువంటి సందర్భ సహిత వ్యాఖ్యలకు సంబంధించి, మరియు ఈ సందర్భ సహిత వ్యాఖ్యలు అనేటటువంటివి ఎట్లా రాయాలి, కవి పరిచయము, అర్థము, సందర్భము అనేటటువంటివి తెలుగులో ఎట్లా రాసిండ్రో మీరు 10th వరకు ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు అట్లాగే ఇప్పుడు కూడా రాయాలన్నమాట. సో ఫోర్త్ క్వశ్చన్ అనేటటువంటి సందర్భ సహిత వ్యాఖ్యలు అనమాట. దేని నుంచి వచ్చింది? ముదాభిషిక్తం వరదత్వ మరహసి నుంచి రావడం జరిగింది. అట్లాగే ఫిఫ్త్ క్వశ్చన్ అనేటటువంటిది ట్రాన్స్లేషను, మరియు సిక్స్త్ క్వశ్చన్ అనేటటువంటిది యూనిట్ 4కు సంబంధించినటువంటి సంధి విఘటనకు సంబంధించినటువంటి టాపిక్ అనమాట. ఇక ఆ విభాగ్ నుంచి చూడండి, మీకు సెవెంత్ క్వశ్చన్ అనేటటువంటిది కంప్లీట్గా హిమాలయో నామ్ నగాది రజగ ఆర్ ముదాభిషక్తం సమ్ టైమ్స్ వస్తుంది అనమాట. ఇవన్నీ మీరు ప్రతిపదార్థ తాత్పర్యాలు రాయాలన్నమాట. సో నెక్స్ట్ చూడండి, ఎయిత్ క్వశ్చన్ అనేటటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. ఇదేమిటి నుంచి? యూనిట్ 2 నుంచి రావడం జరిగింది. ఈ యూనిట్ 2లో ఉన్నటువంటి లెసన్లు ఏంటి? ధర్మబద్ధ దౌహారిక, కృతజ్ఞే నాస్తి నిష్కృతి అనమాట. ఇక నైన్త్ క్వశ్చన్, 10th question దేని నుంచి వచ్చింది? యూనిట్ 4 నుంచి, మరియు యూనిట్ 3లో ఉన్నటువంటి ఫస్ట్ టాపిక్ శబ్దుకు సంబంధించినటువంటి టాపిక్ల నుంచి రావడం జరిగిందనమాట. 9th 10th question unit 3 unit 4లో ఉన్నటువంటి మొత్తం టాపిక్లతో రావడం జరిగిందనమాట. సో ఇక్కడ నెక్స్ట్ మరో పేపర్ని చూసుకున్నట్లయితే ఇవి ఇట్లాగే ఉంటుంది, ఏ పేపర్ అయినా కూడా ఇట్లాగే ఉంటుంది. ఇవి అన్నిటిని మీకు టెలిగ్రామ్ ఛానల్లో ఉంచుతాను, చూడడానికి ప్రయత్నం చేయండి. సో మీకు మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటి అంటే అది మొత్తం దాంట్లో ట్రాన్స్లేషన్ అనేటటువంటివి యూనిట్ 1లో నుంచి వచ్చేటటువంటివి, మరియు ఏదైతే అనువాదం చేసేటటువంటివే ట్రాన్స్లేషన్. అట్లాగే ఏష ధర్మ సనాతన అనేటటువంటి షార్ట్ క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్, మరియు సిక్స్త్ క్వశ్చన్ అనేటటువంటి సంధి విఘటయాత్కు సంబంధించినటువంటిది రావడం జరుగుతుంది. పార్ట్ బిలోనేమో 9th 10th question అనేటటువంటివి కంప్లీట్గా యూనిట్ 3లో ఉన్నటువంటి సబ్ టాపిక్ 1 మరియు యూనిట్ 4లో ఉన్నటువంటి మొత్తం 3 టాపిక్స్ నుంచి రావడం జరుగుతుంది అనమాట. I hope మీ అందరికీ అండర్స్టాండ్ అయిందని నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మీకు ఒక క్లారిఫికేషన్ వచ్చిందని భావిస్తున్నా. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.